ఇష్టమైన రాక్షసుడు పార్ట్ 53. రాధిక దగ్గర నుండి తన ప్లేస్ లోకి వెళ్ళిన యశిత విసుగ్గా తన వర్క్ స్టార్ట్ చేస్తుంది. తప్పులు తడికలు చేసి మేనేజర్ ఎంత చెప్పినా తన ధోరణిలో తన వర్క్ చేసి కాఫీ బ్రేక్ కోసం క్యాంటీన్కి వెళ్తుంది. ఆల్రెడీ అక్కడ కృష్ణ కాఫీ తాగుతూ ఆమె కోసమే చూస్తుంటే వేడి వేడి పొగలు కక్కే కాఫీ కప్తో వేరే టేబుల్ దగ్గర కూర్చుంటుంది. ఎందుకు కోపంగా ఉందో అర్థం కాని కృష్ణ ఆమె ఎదురుగా కూర్చొని ఏంటి చెల్లెమ్మా హాట్ హాట్గా ఉంది? కళ్ళెత్తి ఒక్క చూపు చూస్తుంది యశిత. అదే కాఫీ హాట్ హాట్గా ఉంది అంటున్నాను. కానీ విషయం ఏంటి? మేడం ఏమైనా అన్నారా? ఆవిడ తిడితే ఓకే అన్నయ్య, ఇలా మౌనంగా ఉంటేనే తట్టుకోలేకపోతున్నాను. హా, మేడం కోపంగా ఉంటేనే బాగుంటుందంటావు. ఆ కోపంలో ప్రేమ కనిపిస్తుంది. ఈ మౌనంలో బాధ కనిపిస్తుంది. మేడంని అలా చూడలేకపోతున్నానని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఏడవకురా, మేడం నీ విషయంలో ఇంత సీరియస్గా ఉంటారని అస్సలు అనుకోలేదు. కొన్ని డేస్ వెయిట్ చేయి, మెల్లిగా చేంజ్ అవుతారు. రాధిక మేడం ఎంత ప్రేమో అంత పంతంగా ఉంటారు. అందుకే నన్ను ఇలా బాధ పెడుతున్నారు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది యశిత. ఆమె బాధ చూస్తున్న కృష్ణ సీసీ క్యామ్స్ వైపు చూసి ఏంటో మీరు అన్నట్టు చెయ్యి వేవ్ చేస్తాడు. మానిటర్ నుండి అతని సైగలు చూసిన రాధిక మధ్యలో ఈయనగారి నొప్పేంటో అని ఎగాదిగా చూసి మీటింగ్ టైం అవుతుంది అని అతనికే కాల్ చేస్తుంది. వస్తున్నాను మేడం అని ఫాస్ట్గా ఆమె క్యాబిన్కి వెళ్ళిన కృష్ణ రాధిక ముందు నిలబడతాడు. మన రిక్వైర్మెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేశారా కృష్ణ? ఎస్ మేడం, మీరు చెప్పిన ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ ఫార్వర్డ్ చేశాను. ఇంకొకళ్ళ డీటెయిల్స్ కూడా ఇస్తాను. వాళ్ళని కూడా కాంటాక్ట్ అవ్వండి. Safe side different costume ready చేయించండి. ఫైనలైజ్ అయ్యే కాస్ట్యూమ్స్ అందరికీ ఒకటైతే మనకి వేరేవి కావాలి. అంటే ఆపోజిట్ వాళ్ళు కాస్ట్యూమ్స్ డ్యామేజ్ చేస్తారనా? అదొక రీజన్ మాత్రమే. మరి ఇంకొక రీజన్? మన డిజైన్స్ని బట్టి అవతలి వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టి డ్రెస్ డిజైన్ చేస్తారు. సో వాళ్ళ పూర్తి ఎఫర్ట్స్ పెట్టకుండా మనం నార్మల్గా చేసిన డిజైన్స్ని బేస్ చేసుకుని వాళ్ళు కూడా అలానే డిజైన్ చేస్తారు. కానీ లాస్ట్ మూమెంట్లో మనం వాళ్ళ ఊహకే అందని కాస్ట్యూమ్స్ రిప్రజెంట్ చేస్తాం. So simple. Radhika ఆలోచన కృష్ణ ఊహకి కూడా అందనంత ఉండడంతో ఈవిడతో పెట్టుకోకూడదని గట్టిగా అనుకుంటాడు. అతని మనసులో మాట తెలిసినట్టే నేనే మీతో పెట్టుకుంటాను పెళ్లి అనే బంధం అని నవ్వి పదండి అని బయటకు వెళ్ళిపోతుంది. మనసులో మాట చదివిన ఆమె తీరుకి కొంచెం షాక్ అయినా పెళ్లి అనగానే చిరాకు పుట్టి ఛీ అనుకుని రాధిక వెనక వెళ్ళిపోతాడు. యశిత ఆఫీస్ నుండి వెళ్ళిపోతుంటే ఆఫీస్ కారు ఆమె ముందు వచ్చి ఆగుతుంది. మేడం, రాధిక మేడం మిమ్మల్ని డ్రాప్ చేయమన్నారు, కూర్చోండి అని డ్రైవర్ అని చెప్పగానే ఒళ్ళు మండిపోయిన ఆమె అవసరం లేదు అనని అలానే బయటికి నడుస్తూ వెళ్తుంది. మీటింగ్లో ఉన్న రాధికకి డ్రైవర్ విషయం చెప్పగానే పిచ్చి పిచ్చి వేషాలేయకుండా కారు ఎక్కు అని మెసేజ్ చేసిన రాధిక మాట లెక్క చేయకుండా ముందుకు వెళ్ళిపోతున్న ఆమె ముందు కారు ఆపుతాడు రాణా. అతని వంక చూసి తన నడక ఆపిన యశిత కూర్చో అన్న అతని వాయిస్కి వద్దు సార్ నేను వెళ్ళగలను.
అక్కకి నీ మీద ఉన్న కోపం చాలదా, ఎందుకు ఇంకా తన కోపం పెంచుతావు? వచ్చి కారెక్కు అని రాణా సీరియస్ గా చెప్పగానే ఇంకేం చేయలేక కారెక్కుతుంది. డ్రైవింగ్ చేస్తున్న రాణా యశిత వైపు చూస్తే ఆమె మాత్రం విండో నుండి బయటకు చూస్తూ కన్నీళ్లు తుడుచుకుంటుంది. ఇప్పుడు నేనేమన్నాను ఏడుస్తున్నావు? మీరేదో అన్నారని కాదు మేడం, నా గురించి ఆలోచిస్తున్నారు, కేర్ చేస్తున్నారు, కానీ నాతో మాట్లాడట్లేదు. మీ వల్లే మేడం నాతో మాట్లాడట్లేదు అని అటు తిరిగి ఇటు తిరిగి రాణా మీదకు తోసేస్తుంది. ఏంటి నా వల్ల? అవును మీ వల్లే. ఆ రోజు రీమా కొట్టిన విషయం మేడంతో చెప్పొద్దు అని నా దగ్గర మాట తీసుకున్నారు. లేకపోతే వెంటనే విషయం చెప్పేసేదాన్ని. ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. మొత్తం మీ వల్లే అని ఇంకొంచెం ఏడుస్తుంది. ఆమె గోలకి రాణా తెల్లమొహం వేసి చూస్తుంటే వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంది. వాటర్ బాటిల్ ఆమె వైపు పెట్టిన రాణా తీరుకి నాకేం అవసరం లేదని మళ్ళీ ఏడుస్తుంది. షబ్బా అనవసరంగా కదిలించానే హతవిధి అని తల పట్టుకుంటాడు. యశిత రాణా పిలుపుకు వెక్కుతూ అతని వంక చూస్తుంది. I'm sorry, ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని అనుకోలేదు. అక్క కోపం తెలుసు కదా, రీమాని చంపేస్తుందని భయపడ్డాను. కానీ ఎలాగైనా విషయం అక్క వరకు వెళ్లకుండా జాగ్రత్త పడలేకపోయాను. ముఖ్యంగా రీమా నిన్ను కొడితే రియాక్ట్ అవ్వలేదు. సారీ, ఒక ఆడపిల్ల మీద చేయి చేసుకోవడం కరెక్ట్ కాదు అని ఆగిపోయాను, కానీ నిన్ను తక్కువ చేయాలని కాదు. మౌనంగా చూస్తుంది తప్ప ఏం మాట్లాడదు యశిత. అక్క కోపం ఎక్కువ రోజులు ఉండదు, నన్ను నమ్ము, ఖచ్చితంగా తను మళ్ళీ మనతో నార్మల్గా మాట్లాడుతుంది. అప్పటి వరకు ఇలా వేచి నువ్వు ఈ వీక్ అవ్వకు అని వాటర్ బాటిల్ క్యాప్ తీసి తాగు అని బాటిల్ ఆమె చేతిలో పెడతాడు. రాణా యశితని పికప్ చేసుకున్నాడని తెలిసిన రాధిక కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీటింగ్ కంప్లీట్ అయ్యాక కృష్ణతో కలిసి ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది. మేడం ఏంటి అన్నట్టు చూస్తుంది రాధిక. ఆఫీస్ టైం అయిపోతుంది, నేను వెళ్ళొచ్చా? యా, ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తాను. వద్దు మేడం, నన్ను బస్ స్టాప్ దగ్గర డ్రాప్ చేయండి, నేను మా హోమ్కి వెళ్ళాలి. హోమ్ దగ్గరే డ్రాప్ చేస్తాను, డ్రైవర్కి అడ్రస్ చెప్పండి. సరే అని సైలెంట్గా కూర్చుంటాడు. దారిలో ఒక బేకరీ దగ్గర కారు ఆపమని రిక్వెస్ట్ చేసి లోపలికి వెళ్ళిన కృష్ణ కేక్తో పాటు బర్త్డే స్టఫ్ తీసుకుని మళ్ళీ కారులో కూర్చుంటాడు. అతని చేతుల్లో ఉన్నవి చూసిన రాధిక, ఎనీథింగ్ స్పెషల్ కృష్ణ? హా మేడం, మా హోంలో ఒక పాప బర్త్డే, అందుకే కేక్ కట్ చేయించాలని తీసుకెళ్తున్నాను. అంతమంది పిల్లలకి ఆ కేక్ సరిపోతుందా? పంచుకుంటే సరిపోతుంది. కృష్ణ ఆలోచనలకి రాధిక నవ్వుతుంది. ఆమె ఎందుకు నవ్వుతుందో అర్థం కాక చూస్తాడు కృష్ణ. డ్రైవర్ కారాపు. అలాగే మేడం అని కారాపాక రాధిక ఒక లిస్ట్ చెప్తుంది. అవన్నీ తీసుకురావడానికి వెళ్తాడు డ్రైవర్. నేనెందుకు నవ్వానో అర్థం కాలేదా కృష్ణ? లేదు మేడం. పంచుకుంటే సరిపోతుంది అన్నావు. నీతో జీవితం పంచుకుంటే నీకు సరిపోతానేమో కదా, అందుకే నవ్వొచ్చింది. పంచుకోవాలి అంటే స్థాయి, అర్హత అనేవి కూడా ఉండాలి మేడం. మూవీ డైలాగ్స్ బాగా చెప్తున్నావు కృష్ణ. నిజాలు జోక్స్ అని కొట్టి పారేస్తే నష్టపోయేది మీరే. మీకు సెట్ అయ్యే పర్సన్ని చేసుకుని హ్యాపీగా ఉండండి, అదే అందరికీ మంచిది. ఈ బోర్డు సలహాలు ఎవరికి కావాలి? నాకు కావాల్సిన నువ్వు, నీతో లవ్వు. క్యాబేజీ పువ్వేం కాదు.
నీతో మల్లెపూలు తలలో పెట్టించుకునే రోజు ఇవన్నీ గుర్తు తెచ్చుకుని మరీ నిన్ను ఏడిపిస్తాను. రాధిక మాటలకి వెనక్కి తిరిగి ఒక చూపు చూసి తల తిప్పేస్తాడు. రాధిక ఏదో అనేలోపు డ్రైవర్ రావడం చూసి సైలెంట్ అయిపోతుంది. రాధిక చెప్పిన లిస్ట్ ప్రకారం అన్నీ తీసుకొచ్చి ఆమె పక్క సీట్లో జాగ్రత్తగా పెట్టాక డ్రైవర్ కార్ స్టార్ట్ చేస్తాడు. హోమ్ దగ్గర కార్ ఆపగానే కృష్ణ ఫాస్ట్గా ఆ కార్ దిగేసి thanks చెప్పి వెళ్ళిపోతుంటే హలో మిస్టర్ అని పిలుస్తుంది రాధిక. ఏంటి అన్నట్టు వెనక్కి తిరిగిన అతని ముందు నిలబడి కార్లో ఉన్నవి తీసుకొని లోపలికి పద. అవన్నీ ఇప్పుడు ఎందుకు మేడం? ఒకళ్ళ బర్త్డే గ్రాండ్గా చేసి ఇంకొకళ్ళ బర్త్డే నార్మల్గా చేస్తే వాళ్ళు బాధపడతారు. లోపలికి వెళ్ళాక మాట్లాడుకుందాం పదండి. డ్రైవర్ నువ్వు కూడా హెల్ప్ చేయని చెప్పి లోపలికి నడిచిన రాధిక పిల్లలందరూ వాళ్ళ హోం వర్క్ చేసుకుంటూ ఉంటే కొంచెం పెద్దవాళ్ళు ఆ పిల్లలకి డౌట్స్ క్లియర్ చేస్తూ ఉంటారు. పసిపిల్లలు ఆడుకుంటుంటే వాళ్ళని ఒక లేడీ ఆడిస్తూ అన్నం తినిపిస్తూ ఉంటుంది. కృష్ణ లోపలికి వస్తూ కనిపించగానే అందరూ నవ్వుతూ అతని దగ్గరికి పరిగెడతారు. కృష్ణ ఏంటి ఈ టైంలో వచ్చావు అని ఆ లేడీ అడుగుతుంటే నిఖిత బర్త్డే కదా కేక్ కట్ చేయించాలని వచ్చాను. మరి ఈ మేడం ఎవరు? నేను వర్క్ చేసింది ఈ మేడం దగ్గర శాంతక్క. ఓ అవునా, రండి మేడం కూర్చోండి అని చైర్ తుడిచి రాధిక కోసం వేస్తుంది. నేను వచ్చింది కూర్చోవడానికి కాదు, ఈ రోజు బర్త్డే పాపని విష్ చేయడానికి. ఎక్కడ ఆ పాప? నిక్కీ ఇలా రా అని అందరికీ వెనక ఉన్న అమ్మాయిని రాధిక ముందు తీసుకొస్తుంది శాంతి. హ్యాపీ బర్త్డే క్యూటీ అని రాధిక ఆ పాప హ్యాండ్ పట్టుకుని విష్ చేస్తే thank you madam అంటుంది ఆ పాప. హ్యాపీ బర్త్డే రా నిక్కీ అని కృష్ణ విష్ చేస్తే thank you అన్నయ్య అని అతన్ని హత్తుకుంటుంది. దా కేక్ కట్ చేద్దాం అని తను తెచ్చిన కేక్ టేబుల్ మీద పెట్టి క్యాండిల్ వెలిగించబోతున్న అతన్ని ఆపుతుంది రాధిక. ఏమైంది మేడం? ఇలానే కేక్ కట్ చేయిస్తావా? ఇంకెలా చేయించాలి? కొత్త డ్రెస్ వేసుకుని రా నువ్వు. నాకున్న డ్రెస్సుల్లో ఇదే కొత్తది మేడం అని నవ్వుతూ చెప్తుంది నిక్కి. మాసిపోయిన ఆ గౌన్ కొత్తది అనగానే రాధిక మనసు ముల్లులా గుచ్చుతుంది. ఉన్నదానిలో సంతోషపడటం మాలాంటి వాళ్ళకి అలవాటే మేడం అని చెప్పి నిఖితతో కేక్ కట్ చేయిస్తాడు కృష్ణ. అతని మాటలకి బాధ కోపం కలిసి వస్తుంటే ఓపికగా ఉన్న రాధిక చేతికి చిన్న కేక్ పీస్ అందిస్తుంది నిఖిత. ఆ కేక్ నిఖితకి తినిపిస్తూ హ్యాపీ బర్త్డే బంగారం అని పాప బుగ్గ మీద ముద్దు పెడుతుంది. రాధిక తీసుకొచ్చిన స్వీట్స్ పిల్లలందరికీ ఇచ్చాక డిన్నర్ కోసం వెళ్తున్న పిల్లల్ని చూస్తూ ఇక మీదట హోంలో ఎవరి బర్త్డే అయినా నేను జరిపిస్తాను కృష్ణ. ఇందులో నా డెసిషన్ మారదు. అందరి పిల్లల డేట్ ఆఫ్ బర్త్ లిస్ట్ నాకు కావాలి. ఆమె సీరియస్ మాటలకి ఇంకేం అనలేక సరే అని సైలెంట్ అయిపోతాడు కృష్ణ. ఏంటి మేడం? ఆకలేస్తుంది. నేను కూడా మీ హోంలో ఒక పూట భోజనం చేయొచ్చా? మేడం ఏం మాట్లాడుతున్నారు?
నేను ఇక్కడ హెసిటేట్ ఫీల్ అవుతున్నాననే కదా నన్ను ఎప్పుడూ హోమ్ దగ్గరికి రానివ్వవు. నాకు అలాంటి ఫీలింగ్స్ లేవు కృష్ణ. ఈ పిల్లల లాంటి దాన్ని నేను కూడా. అమ్మా నాన్న లేరు. రాణా నా బాధ్యతగా మారిపోయాడు. ఒంటరిగా ఎదిగాను. ఒంటరిగా బ్రతకాలంటే నచ్చట్లేదు. నీకు నచ్చేటట్టుగా మారాలనుకుంటున్నాను. ఒక్క అవకాశం ఇవ్వలేవా? కృష్ణ అవకాశం ఇస్తాడా ఇవ్వడా? గెస్ చేయండి. అలాగే స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేసినందుకు సారీ, because of తుఫాను ఎఫెక్ట్. లేకపోతే లేట్ అయ్యేది కాదు. సాఫీగా సాగిపోయే స్టోరీలో మధ్యలో తుఫాన్ ఎఫెక్ట్ వల్ల బ్రేక్ పడింది. మళ్ళీ కంటిన్యూ చేస్తాను. మది మరువదు నీ రూపం అయిపోయిన తర్వాత కొత్త స్టోరీ యాడ్ చేస్తాను. Okay, thank you, Tata.